శుభమస్తు. శ్రీరామ జయం. లక్ష్మీ వ్రతం పేరిట ఒక వ్రతాన్ని భాద్రపద మాసం శుక్లపక్షం అష్టమి నాడు పాటించాలి అంటూ సంప్రదాయం వివరిస్తుంది. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో మొదటి శుక్రవారం ప్రారంభం అయినది మొదలుగా భాద్రపద మాసం శుక్లపక్షంలోని అష్టమి వరకు ఆ మధ్యలో వచ్చే ప్రతి శుక్రవారాలలో అమ్మవారిని మహాలక్ష్మి అన్న పేరిట పూజలు చేస్తూ భాద్రపద శుద్ధ అష్టమి నాడు మహాలక్ష్మికి సోదరి అయిన జ్యేష్ఠాదేవిని కూడా కలిపి ఇరువురిని పూజించి నివేదనలు సమర్పించి ఇంటి ఆడపడుచును ఇంటికి రప్పించి అనేక బహుమానములను అందించి ఆనందపరచి లక్ష్మీదేవిని సంతృప్తిపరచాలి. మహాలక్ష్మీ వ్రతం అనే పేరిట ఈ వ్రతం సుప్రసిద్ధం. మహారాష్ట్ర, కర్ణాటక తదితర ప్రాంతాలలో ఈ వ్రతం నేటికీ ప్రచారంలో ఉంది. అయితే ఏవైనా అనివార్య కారణాల చేత గృహిణి భాద్రపద అష్టమి నాడు ఈ వ్రతాన్ని పాటించలేని పరిస్థితులలో ఉన్నప్పుడు, అంటే మాసిక నియమం కావచ్చు, బంధువులు ఎవరైనా పరమపదం వేంచేయవచ్చు, ఇంటిలో ఎవరైనా శిశువు జన్మించవచ్చు, ఇలాంటి ఆపద కాలాలలో భాద్రపద శుద్ధ అష్టమి నాడు ఈ వ్రతం చేయడానికి వీలు కాని ఎడల భాద్రపద బహుళ అష్టమి నాడైనా ఈ వ్రతాన్ని పూర్తి చేయాలి అంటూ వ్రత కథ వివరిస్తుంది. శంకరచూడు అనే మహానుభావుడి సోదరి, ఆ సోదరికి సంబంధించిన వృత్తాంతాన్ని ఈ భాద్రపద బహుళ అష్టమి మహాలక్ష్మి వ్రతం అనే వ్రతం పేరిట మనమంతా వింటాం. సోదరిని పూజించడం, సోదరి వివాహం అయిన ఎడల బావగారు ఆ దంపతులను కుటుంబాన్ని ఇంటికి పిలిపించి భోజనాధికాదులు అందించి గౌరవించడం ఈ లక్ష్యంగా ఈ వ్రతాన్ని ఆచరించాలి. మహాలక్ష్మి వ్రతం అనే వ్రతం పేరిట ఇంటిలో మహిళలను గౌరవించడం, ఆడపడుచును మర్యాద చేయడం శాస్త్ర నియమాలలో ఒకటి అని తెలుసుకున్నాం కనుక పాటిద్దాం. మహిళలను అమ్మవారికి పర్యాయంగా ప్రాతినిధ్యం కలిగిన మహాశక్తిగా పూజించే ప్రయత్నం చేద్దాం. స్త్రీ శక్తిని గుర్తిద్దాం. మరిన్ని విషయాలు తెలుసుకోవడం కోసం మళ్ళీ కలుసుకుందాం. మహాలక్ష్మి నమః. శుభమస్తు.